బుజ్జిరెడ్డిపాలెం పట్టణంలోని ఓ కళ్యాణ మండపంలో నియోజకవర్గంలోని ఉత్తమ కార్యకర్తలకు ప్రశంసా పత్రాల పంపిణీ కార్యక్రమం జరిగింది ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పాల్గొని సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో యాక్టివ్ పనిచేసిన ఉత్తమ కార్యకర్తలకు ప్రశంసా పత్రాలను అందజేశారు ప్రశంసా పత్రాలు అందుకున్న వారిని ఎమ్మెల్యే ప్రశంసించారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పార్టీ కార్యకర్తల సహకారంతోనే తాను ఎమ్మెల్యేగా గెలిచానని గుర్తు చేశారు పార్టీ కార్యకర్తలే తన బలమని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎప్పుడూ చెబుతుంటారన్నారు పార్టీ కోసం కష్టపడిన ప్రతి ఒక్కరికి పదవులు ఇచ్చి గౌరవించడం జరిగిందని తెలిపారు పార్టీ బలోపేతం కోసం కార్యకర్తలు చేస్తున్న కృషి ప్రశంసనీయమని కొనియాడారు తమ పార్టీలో వర్గాలు లేవని అందరూ ఒకటేనని స్పష్టం చేశారు ఎన్నికలలో ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తున్నామని తెలిపారు కోవూరు నియోజకవర్గంలో వంద కోట్లకు పైగా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని చెప్పారు పది మందికి సహాయం చేసే ప్రతి ఒక్కడు నాయకుడే అని తెలిపారు ఇసుక గ్రావెల్ మట్టి త్రవ్వకాలకు అనుమతులు ఇవ్వకపోవడం తప్ప కార్యకర్తలకు అన్ని చేశామన్నారు రాబోయే రోజుల్లో కోవూరు నియోజకవర్గంలో ఒకే పార్టీ నినాదం ఉంటుందని అది తెలుగుదేశం పార్టీ అని తెలిపారు मात्राओ मन मुख्यमंत्री जगह వాళ్ళదే బలము వాళ్ళదే రాజ్యము కోవులు కాంగ్రెస్ లేకుండా ఈరోజు కార్యకర్తకి తెలుగుదేశం నాయకుడికి పదవులు ఇవ్వడం జరిగింది గౌరవం ఇవ్వడం జరిగింది అని చెప్పి నేను మనసుకోటిగా నాకున్నాను ఎందుకంటే ఏదైతే మనం మాట ఇచ్చామో అవన్నీ కూడా నిలబెట్టుకోవడం జరిగింది నిలిచిపోయిన అవి కాకుండా మనం కోట్ల వరకు రాబోయే రోజుల్లో ఇంకా బుచ్చి మున్సి బుచ్చి మున్సిపాలిటీ సెక్రటరీ చేసుకోగలిగాం ఇప్పుడు మనకి మున్సిపాలిటీని రాబోయే రోజుల్లో ఇంకా ఉన్నతంగా తీసులు ఒక్క ఒక్క మేడం

ఎవరు నిరాశపడాల్సిన పని లేదు కార్యకర్త అభినేత అని మనం అనుకుంటే ఒకసారి ప్రతి కార్యకర్త నాయకులే ప్రతి ప్రజలకి ఎక్కడ కష్టం వస్తుందో అక్కడ ఉన్నానో వెళ్తారో వాళ్ళందరూ కూడా నాయకులే అని చెప్పి నేను చెప్తున్నాను నాయకత్వ లక్షణమే అని మనం నాయకులే అమ్మకలేదు మనకు ఒక హోదానే అర్థం పది మంది సాయం చేస్తే నువ్వు నాయకులే కాబట్టి మీ గ్రామాలలో మీ వార్డుల్లో ఎవరైతే పేద ప్రజలకి మీ తోటి ప్రజలకి కష్టం వచ్చినప్పుడు ఏంటంటారో వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు నాయకులే అని చెప్పి నేను ఈ రోజు మీ అందరికీ తెలియజేసుకున్నాను రాబోయే రోజుల్లో Thank you.